నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి. వి.ఆర్ శివకుమార్ గారు రచించిన నీ ఇంటిని నీవే ఏలుకో అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో పది ఏడు రెండు వేల ఇరవై రెండులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వెళ్ళొస్తానండి. మూడు నిమిషాల్లో ముత్యం మూడోసారి చెప్పింది ముదిత. వెళ్ళిరా, ఎన్నిసార్లు చెప్తావు విసుక్కున్నాడు సుందర్రాజు. అది కాదండి, సెలవు రోజున మిమ్మల్ని వదిలి వెళ్లాల్సి వస్తుంది. మిమ్మల్ని రమ్మనమంటే రాననేశారు. ఒక్కరోజు సెలవు రోజునైనా ఏకాంతంగా ప్రశాంతంగా ఏలుకొని నన్ను విదిలించేశాడు సుందర్రాజు. మీకిష్టమని వంకాయ ఉల్లిపాయ కూర చేశాను, దోసకాయ పప్పు వండాను, మామిడికాయ ముక్కలు పచ్చడి చేసి పలకల సీసాలో సర్ది ఆ గట్టు మీద పెట్టాను అంది ముదిత. అబ్బబ్బా, చెప్పిందే చెప్పి చెప్పి నన్ను ముక్కలు ముక్కలుగా పచ్చడి చేస్తున్నావు. నాకు అన్నీ అర్థమయ్యాయి గానీ ఏనో బయలుదేరితే తలుపేసుకుని విశ్రాంతి తీసుకుని తరిస్తాను అన్నాడు. భర్త ధోరణి తెలిసిన ముదిత చిన్నబుచ్చుకోకుండా తన ధోరణి కొనసాగించింది. రాత్రికి పెందరాళే వచ్చేస్తానులేండి, రాగానే నాలుగు గింజలు ఉడకేస్తా అన్నట్టు మీరు సాయంత్రం తినటానికి ఉంటాయని గుల్ల చెకోడీలు చేసి గుండు సీసాలో పోసి గట్టు మీద అలమరలో పెట్టాను అంది. అలమరలో కాదే, తెచ్చి నా నెత్తి మీద పెట్టు, వెతుక్కోకుండా సరిపోతుంది అరిచాడు సుందర్రాజు. అబ్బా విసుక్కోకండి, మీ విసుగెందుకో నాకు తెలుసు, మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్తున్నాననేగా. చెల్లాయికి పెళ్లి చూపులు, నువ్వు లేందే నాకు చేతులు ఆడవు అని మా అమ్మ గొడవ పెట్టబట్టి కానీ లేకపోతే సెలవు పూట మిమ్మల్ని ఒక్కరిని వదిలేసి వెళ్తానా అనునయించబోయింది ముదిత. ఎక్కడ వెళ్ళావు? నన్ను నంచుకొని తింటూ ఇక్కడే ఉన్నావుగా. ఇలాగే కొనసాగితే అక్కడ పెళ్లి చూపులైపోయి నా తోడల్లుడు కాపురం కూడా పెట్టేస్తాడు అరిచాడు సుందర్రావు. మీ నోట్లో పంచదార పొయ్య, అంత తేలిగ్గా జరిగితే అదృష్టమే. అయినా మీదంతా చోద్యం కాకపోతే అప్పుడే ఎక్కడా పెళ్లి చూపులు పెట్టుకుంది సాయంత్రానికి, అప్పుడే అయిపోవటం ఏమిటి? నేను వెళ్ళాలి, రెండు స్వీట్లు రెండు హాట్లు చెయ్యాలి ఇంకా చెప్తూనే ఉంది ముదిత. అమ్మా వస్తున్నారా? బయట నుండి ఆటో వాడు కేక పెట్టాడు. వాడి మాట నవ్విని వెళ్ళిరా అన్నాడు సుందర్రాజు వెటకారంగా నవ్వుతూ. ఆ వస్తున్నా బాబు. ఏమండి మీరు జాగ్రత్త, ఇల్లు జాగ్రత్త, తలుపేసుకోండి అంటూ కదిలింది ముదిత. తలుపు మూసి గాఢంగా ఊపిరి పీల్చి దీర్ఘంగా వదులుతూ వెనక్కి తిరిగాడు సుందర్రాజు. ఒక్కపూట పెళ్లికి ఒళ్ళంతా కాటుక అన్నట్లు ఒక్కరోజు ఆట విడుపు ఇచ్చి వారం రోజులు వదిలేసి వెళ్తున్నంత హంగామా. అదీను ఊళ్ళోనే ఉన్న కన్నవారింటికి. గర్భవతిగా ఉన్న సీతమ్మ వారు అరణ్యాలకు వెళ్ళేటప్పుడు కూడా ఇన్ని జాగ్రత్తలు చెప్పు ఉండదు రాముల వారికి అని నవ్వుకున్నాడు.
ఆడవాళ్ళకేం తెలుసు ఆట విడుపు విలువ? వాళ్లకు ప్రతిరోజు పండుగ రోజే, రోజంతా విరామ మోజే. ముదిత దినచర్య మాత్రం ఏముంటుంది? తనని ఇలా ఆఫీసుకు పంపగానే సుష్టుగా భోంచేసి హాల్లో చేరితే చూసినంతసేపు టీవీ, వచ్చినంతసేపు నిద్ర. అడిగేదెవరు, అభ్యంతర పెట్టేదెవరు? కడుపునింకా ఏ కాయ కాయలేదు కదా. తనలో తానే జోక్ చేసుకుని షేవ్ చేసుకుని తలారా షవర్ చేసి గదిలోకి వచ్చి పడ్డాడు. ఇస్త్రీ పైజమా, ఉతికిన బనియను వేసుకుని ఏలేసుకుంటూ పౌడర్ వేసుకుని ముస్తాబై హాల్లోకి వచ్చి టీవీ రిమోట్ తీసుకుని సోఫాలో జారగిలబడ్డాడు. ఇష్టమైన పిక్చర్ ఏదో వస్తుంటే ఆ ఛానల్లో సెటిల్ అయిపోయి కొద్దిసేపట్లో మగత నిద్రకు షిఫ్ట్ అయిపోయాడు. ఎంతసేపు అయిందో తెలీదు. టింగు టింగున పిలుపు గంట మోగి సుందర్రాజుని మగత నిద్ర నుండి బయటపడేసింది. ఉలిక్కిపడి లేచి వెళ్లి తలుపు తీశాడు. ఎవరో పిల్లలు అంకుల్ని చూసి తత్తరపడ్డారు. ఆంటీ లేదా అంకుల్ అని అడిగారు. ఏ ఆంటీ, మీకేం కావాలి? మా బంతి మీ డాబా మీద పడింది. అయితే తెచ్చి ఇచ్చేయండి అంకుల్, బతిమలాడుతున్నట్టుగా అన్నాడు ఒక అబ్బాయి. మీ బంతి పైన పడితే నేను తెచ్చివ్వాలా? కోపంగా అడిగాడు సుందర్రాజు. వెళ్ళి తెచ్చుకోండి. అంటే ఆంటీ మమ్మల్ని డాబా ఎక్కనివ్వదు, ఆంటీయే తెచ్చిస్తుంది, వెనక నుండి అరిచాడు ఓ ఏడేళ్ల బుడతడు. నేను ఆంటీని కాదు, నాకు ఇంకేం పని లేదనుకున్నారా? వెళ్ళి మీరే తెచ్చుకోండి, విసురుగా అనేసి తలుపులు వేసేశాడు సుందర్రాజు. ఊహించని అవకాశం దొరకపుచ్చుకుని బిలబిలా మెట్లెక్కేశారు పిల్లలు. డాబా మీద నుంచి ఆయా సీజన్లలో కాసే జామకాయలు, మామిడికాయలు ఈజీగా అందుతాయి. అందుకే పిల్లల్ని డాబా ఎక్కనివ్వదు ముదిత. నాలుగు తిట్టి ఇక నుంచి బంతివనని బెదిరించి వాళ్ళు బాగా బ్రతిమాలేక తానే వెళ్ళి తెచ్చిస్తుంది. ఆ విషయం తెలియని సుందర్రాజు పిల్లల్ని దబాయించి పారేసిన విజయగర్వంతో కిచెన్లోకి నడిచాడు. ముదిత వండి అమర్చినవన్నీ లొట్టలేసుకుంటూ తిన్నాడు. డైనింగ్ టేబుల్ అలాగే వదిలేసి వచ్చి టైం చూశాడు. ఒంటి గంట దాటింది. గాలి వచ్చేలా హాలు తలుపు తీసుంచి భుక్తాయాసం తీరేలా సోఫాలో కూర్చుని ఆ వారం స్వాతి వారపత్రిక పుచ్చుకుని లొట్టలేసుకుంటూ సరసమైన కథ పేజీ తెరిచాడు. మొదటి పేజీ అయ్యేసరికి గుండె జల్లుమంది. కథలోని సన్నివేశానికి కాదు, ఆ సన్నివేశంలోని ఊర్వశి ఇలలోకి దిగి వచ్చి ఇంటి గుమ్మంలో నిలబడి సార్ అంటూ తీయగా పిలిచినందుకు. గబుక్కున లేచి వెళ్ళి రండి అనేశాడు. పర్వాలేదు సార్, నేను తోమింగ్ కంపెనీ సేల్స్ గర్ల్ని చెప్పిందామె. మీరెవరైనా పని ఏదైనా లోపల కూర్చొని మాట్లాడొచ్చు, రండి, బయట ఎండ ఎలా మండిపోతుందో చూడండి, ఆమెను మాట పూర్తి చేయనీయకుండానే అన్నాడు సుందర్రాజు. కాలి కింద తగిలిన పీచు పట్ట నక్కతోకలాగా అనిపించగా ఊర్వశి సభా ప్రవేశం చేసింది. ఆమెకు పీఠంగా సోఫా ఇచ్చి దాహానికి థమ్సప్ ఇచ్చి ఆమె అమ్ముతున్న తోమింగ్ బ్రాండ్ లిక్విడ్ సోపు ఒక లీటర్ బాటిల్ కొనేసి, లీటర్ బాటిల్ కొంటే పావు లీటర్ ఫ్రీ అని ఆనందించేసి, అర లీటర్ చొంగ కార్చేసి విడవలేక విడవలేక ఆమెను గుమ్మందాకా సాగనంపాడు.
తిరిగొచ్చి పుస్తకం తీసుకుని బెడ్రూంలోకి వెళ్ళిపోయి పక్క మీద పడ్డాడు. కథ పూర్తి చేస్తూనే కళ్ల మీదకు నిద్ర, నిద్రకు పడగానే కమ్మనైన కలలు దాడి చేశాయి. అరగంట గడిచిందేమో పిలుపు గంట కలకలం. ఉత్సాహంగా లేచి వెళ్ళాడు, మరో ఊర్వశి వచ్చిందేమోనని. మీటర్ రీడింగ్ అన్నాడు గుమ్మంలో నిలబడ్డ బడుద్దాయ్. తీసుకో అన్నాడు సుందర్రాజు తిక్కగా. అడ్డం లేవండి అన్నాడు బడుద్దాయ్. సుందర్రాజు వెనకగా గోడ మీద ఉన్న కరెంటు మీటరు ఎగిరెగిరి చూసే ప్రయత్నం చేస్తూ పక్కకు తీసుకుని వాడు రీడింగ్ తీసుకున్నాక చేతి మిషన్తో ప్రింట్ చేసి ఇచ్చిన బిల్లు తీసుకుని తలుపేసుకుని ఈడ్చుకుంటూ వెళ్ళి మంచం ఎక్కాడు సుందర్రాజు. మంచి నిద్ర పట్టిన కాసేపట్లో మళ్లీ గంటారావం. ఒళ్ళు మండిపోయింది సుందర్రాజుకి. చిరాగ్గా లేచి వెళ్ళి తలుపు తీయకుండా కిటికీలో నుంచే చూశాడు. ఎవరో తలపాగా చుట్టుకున్న పల్లెటూరు బైతు. మామిడి చెట్టు బేరానికి వచ్చానయ్యా అన్నాడు. మామిడి చెట్టు బేరం ఏంటి? చెట్టు ఎందుకు అమ్ముతాము? అసలు చెట్టు ఎలా అమ్ముతాం? అయోమయంగా అడిగాడు సుందర్రాజు. చెట్టు అంటే చెట్టు కాదండి, ఇరగ్గాసింది కాదండి, కాయకి బేరం అండి చెప్పాడు. ఎవరు చెప్పారు మేం కాయలు అమ్ముతామని? అమ్మగారు లేరా అండి? అమ్మగారు ఎందుకు? ఆరికి తెలుసండి, అమ్మగారిని పిలవండి. పోయినేడొత్తే కాయ తక్కువగా ఉంది, పయ్యేడొత్తే చెప్తానని చెప్పారండి. అమ్మగారు అమ్మగారండి. సుందర్రాజును లక్ష్య పెట్టకుండా తలకాయ కిటికీ కానించి లోపలికి వినపడాలన్నట్టుగా పులికేక పెట్టాడు అతను. అమ్మగారు బయటికి వెళ్ళింది, నువ్వు వెళ్ళిపో, నేను మా చెట్టుకాయలు అమ్మను ఖండితంగా చెప్పేశాడు సుందర్రాజు. తలపాగా బేహారి గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. అన్నా, ఏం జరుగుతుంది ఇంట్లో? చెట్టు పేరు చెప్పి కాయలమ్మే వ్యవహారం ఏదైనా నాకు తెలియకుండానే గూడు పుఠానీలాగా జరుగుతుందా? నేనంత వెర్రివాణ్ణా? హహ, అన్నీ పట్టేస్తాను అనుకుంటూ మళ్ళీ వెళ్ళి పక్క మీద వాలాడు. కునుకు పడుతూ ఉండగా మళ్ళీ పిలుపు. మెలకు తెచ్చుకున్న సుందర్రాజు బలవంతంగా వెళ్ళి తలుపు తీశాడు. Hi sir, me from Safeguard water filter company చెప్పాడు అతను. మాకేమి వద్దు, మాకేమి వద్దు అంతే తలుపేసిపోయాడు సుందర్రాజు. అవతలి వ్యక్తి సుందర్రాజుని వెర్రిబాగులు వాణ్ణి చూసినట్టు చూశాడు. యాన్యువల్ మెయింటెనెన్స్ సర్వీసింగ్ కోసం వచ్చాను సార్, మేడం లేరా అన్నాడు. నువ్వెవడివురా సైంధవుడా మధ్యలో అన్నట్టు చూసి అడిగాడు వాడు. శ్రీమతి లేదన్న విషయం తల అడ్డంగా ఊపటం ద్వారా తెలియచెప్పి ఆ సర్వీసింగ్ మనిషి వెంటరాగా నీరసంగా కిచెన్లోకి నడిచాడు సుందర్రాజు. అరగంట సేపు సర్వీసింగ్ చేసి ఫిల్టర్ మళ్లీ బిగించి వెళ్ళిపోయాడు వాడు. ఇన్ని మంచినీళ్ళు తాగి పక్క చేరాడు సుందర్రాజు. నిద్ర పట్టి పట్టకముందే మళ్లీ గంట మోత. చచ్చినా లేవను అనుకుంటూ కళ్ళు చెవులు కూడా మూసుకున్నాడు గట్టిగా. ఆ విషయం తెలియని పిలుపుల గంట ఐస్ ఫ్రూట్ బండి వాడి గంటలాగా గణగణ మోగుతూనే ఉంది. చిచ్చి, అచ్చులోకి రాకూడని మాట ఏదో అనుకుని విసురుగా లేచి వెళ్ళి అంతే విసురుగా తలుపు తీశాడు. ఎదురుగా ఎదురింటి జమున. తత్తరపడ్డాడు సుందర్రాజు.
ఏంటి బావగారు, అక్కయ్య లేరా? ఒక్కరే ఉన్నారా? ఒక్కరే లోపలేం చేస్తున్నారు? తలుపు తీయటానికి ఎంత ఆలస్యమైందేంటి? ఒక్కరే అన్న మొక్క పదిసార్ల ఎఫెక్టుతో నొక్కి పలుకుతూ అనుమానంగా చూస్తూ ప్రశ్నలు కురిపించింది గడుగ్గాయి జమున. ముదిత పొద్దున్నే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అందుకే మధ్యాహ్నం కదా అని పడుకుని గంట విని డిస్టర్బ్ అయి లేవటం ఆలస్యమై కంగారుగా అనేశాడు. అలాగా తల ఊపుతూనే డిటెక్టివ్ చూపులతో నిల్చున్న చోటు నుంచే క్లూల కోసం ఇల్లంతా గాలించేస్తూ నిలబడింది జమున. ఇంతలో జమునకు మరింత సమయం ఇవ్వకుండా సుందర్రాజుకు రక్షణ ఇస్తూ బయట నుండి స్కూటర్ హారన్ వినపడింది. మేం బయటకు వెళ్తున్నాం, మా ఇంటి తాళం చెవులు ఇక్కడ ఇచ్చి వెళ్దామని వచ్చాను. ఏడు గంటలకి మా ఆడపడుచు కాలేజీ నుంచి వస్తుంది, దానికి ఇచ్చేయండి అంది జమున. తాళం చెవులు గుత్తి టీపాయ్ మీద ఉంచి బయటకు పరిగెట్టింది. హమ్మయ్య అనుకున్నాడు సుందర్రాజు, చెయ్యని నేరానికి జైలు శిక్ష అనుభవించి బయటపడిన వాడిలా ఫీల్ అవుతూ. ఇక పడుకోబుద్ధి కాలేదు. కానీ పీడకల్లో నుంచి మెలకువ వచ్చినా లేదా లేవగానే ఏదైనా చెడు ఎదురైనా మళ్ళీ కాసేపు పడుకుని ఫ్రెష్గా లేవాలని వాళ్ళ అమ్మమ్మ చిన్నప్పుడు చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. వెళ్ళి పడుకున్నాడు, ఒక కన్ను తెరుచుకుని ఒక చెవి గుమ్మం వైపు పడేసి. పావు గంటసేపు ఏ చప్పుడు వినరాలేదు. నెమ్మదిగా కునుకు పట్టింది. ఈసారి గంట బదులు తలుపు మీదే అయ్యింది దబదబా చప్పుడు. అమ్మాయి ముదితా, అమ్మాయి అంటూ కేక కూడా వినపడింది. ఉడుక్కుంటూ లేచి వెళ్ళాడు సుందర్రాజు. నాలుగిళ్ల అవతలుండే రాంబాయమ్మగారు, అమ్మాయి లేదా నాయనా, అట్లా ఉన్నావే? మాట్లాడుతూనే లోపలికి వచ్చేసింది ఆవిడ. ఇప్పుడే నిద్ర లేచానండి. ఇప్పుడా? ఇప్పుడేమి నిద్ర నాయనా, అసురు సంధ్య వేళ నిద్రపోతున్నావా? అయ్యో, ఒంటికి ఇంటికి కూడా మంచిది కాదు నాయనా. ముదితమ్మ ఎక్కడికి వెళ్ళింది అడిగింది. చెప్పాడు. పోనీలే నాయనా, ఒక్క రెబ్బ కరివేపాకు కోయించుకుపోదామని వచ్చాను, నువ్వే కోసిపెట్టు. ఆ చేత్తోనే ఓ మామిడికాయ కూడా కోసిస్తివా, పచ్చడికి పట్టుకుపోతాను అంది. ఆ వాటితో పాటు నా పీక కూడా కోసిస్తాను, పట్టుకుపోండి, పేడ విరగడైపోతుంది. గోణుక్కుంటూ పళ్ళు నూరుకుంటూ డాబా మెట్లెక్కాడు సుందర్రాజు. డాబా అంతా కిష్కింధలాగా ఉంది, పొద్దుటి పిల్లలు కోసి పడేసిన మామిడికాయ కొమ్మలు పిందెలతో. అదేమీ పట్టని సుందర్రాజు కాస్త కరివేపాకు ఓ మామిడికాయ కోసుకుని కిందకు దిగాడు. ఈ కిష్కింధ తాలూకు రియాక్షన్ రేపొద్దున డాబా ఎక్కబోయే ముదిత వలన తెలిసొస్తుంది అతగాడికి. దూరంగా అస్తమిస్తున్న సూర్యుడు సుందర్రాజును చూసి చల్లగా నవ్వాడు. కరివేపాకు మామిడికాయ తీసుకుని రాంబాయమ్మ వెళ్ళగానే, హూరి నాయనో, రోజు రోజంతా తినేశారు జనాలు అనుకుంటూ మొహం కడుక్కుని కాస్త సేద తీరి గుండు సీసాలోని చేగోడులు తెచ్చుకుని కసాపిసా నములుతూ టీవీ పెట్టుకున్నాడు. సినిమా మధ్యలో వచ్చిన ఎదురింటి ఆడపడుచుకి మాట్లాడకుండా టీపై చూపించేశాడు. ఆమె అక్కడున్న తాళం చెవులు తీసుకుని అతన్ని వింతగా చూస్తూ వెళ్ళిపోయింది. ఎనిమిది గంటలవుతూ ఉండగా వచ్చింది ముదిత. గబగబా కాళ్ళు చేతులు కడుక్కుని స్టవ్ మీద కుక్కర్ పడేసొచ్చి పెళ్లి చూపుల కబుర్లు మొదలుపెట్టింది.
ఆ ఊ అంటూ అన్యమనస్కంగా వింటున్నాడు సుందర్రాజు. ఏమండి, పరధ్యానంగా ఉన్నారా? బాగా ఏలుకున్నారా మీ సెలవు రోజుని? నవ్వుతూ అడిగింది ముదిత. బరస్టైపోయాడు సుందర్రాజు. నా బొంద ప్రశాంతత, ఏం మనుషులు, ఏం గోల, ఒక్క పావు గంట ప్రశాంతంగా పడుకుందామంటే వీలు కాలేదే. ఊరి నాయనో, ప్రతిరోజు నీకింతేనా? ఎలా వేగుతున్నావు వీళ్ళందరితో? వద్దు తల్లి వద్దు, ఈ ఏకాంతము నా వల్ల కాదు, ఏలుకోవటము నా వల్ల కాదు. అను నిత్యం నీ ఇంటి నువ్వే ఏలుకో తల్లి. హఠాత్తుగా రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ అన్నాడు సుందర్రాజు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.